ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం దశాబ్దాల కాలంగా బీసీలకు 42% రిజర్వేషన్ పెంపు, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని శాంతియుత పోరాటాన్ని గౌరవించి సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా శాసనసభ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ బిల్లుపై అసెంబ్లీ చర్చల్లో పాల్గొని సంపూర్ణ మద్దతు తెలిపిన సందర్భంగా Congress, TRS, BJP, MIM, CPM party సభ్యులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపి సీఎం రేవంత్ రెడ్డి డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. డోర్నకల్ నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కమలాకర్.
ఏకగ్రీవ తీర్మానంతో ఎస్సీ వర్గీకరణ కానీ బీసీ వర్గీకరణ కొనసాగించినందుకు మా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వారు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నందుకు వారికి పాలాభిషేకం మా మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. దీనికి ఇచ్చేసినటువంటి మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఏదైతే ఇచ్చిన హామీలు అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నాం. ప్రజలందరికీ ప్రజల కష్ట సుఖాలలో ప్రజల ఇబ్బందులని తీర్చే ప్రభుత్వం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ముక్త కంఠంగా తెలియజేస్తా ఉన్నాం. పేదల కోసం ఏర్పడిన మా కాంగ్రెస్ పార్టీ పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతాం. అదేవిధంగా మీరు చూసుకున్న రైతులకు వెన్నుదన్నుగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీ మొన్న పండించిన పంటకు ప్రతి రైతుకు క్వింటాకు 500 రూపాయల బోనస్ ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం మా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. మీరు చూస్తున్నది బస్సు ఉచితంగా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుపేదలందరికీ కూడా కరెంటు ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో అది మా కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కొక్కటిగా ప్రతి హామీ నెరవేరుస్తాం. కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉంటుందని నిరూపిస్తాం. పేదల కోసమే పనిచేస్తామని చెప్పేసి మేము ఖచ్చితంగా ముక్తకంఠంగా వాగ్దానం చేస్తా ఉన్నాం. కావున ప్రజలారా, ప్రతిపక్షాలు చేసే అసత్యపు ఆరోపణల్ని నమ్మకండి. కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం, రాజకీయ స్వలాభం కోసమే వాళ్ళు ఇవన్నీ కుట్రలు చేస్తున్నారు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా చేస్తే ఒక్కడు కూడా ప్రతిపక్ష నాయకుడు తిరగలేడు. ఎందుకంటే మా ప్రభుత్వం స్వేచ్ఛా ప్రభుత్వం, ప్రజలందరికీ న్యాయం చేసే ప్రభుత్వం తప్ప కుట్రపూరితంగా, కక్షపూరితంగా వ్యక్తుల పట్ల వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదు మాది. ఇప్పటికే మీరు చూస్తా ఉన్నారు ఈ సంవత్సరం.